అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా మహిళలను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి, వాళ్లకు అపారమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో వారు మెరుగ్గా ఉండడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొత్తానికి మహిళల సంక్షేమం కోసమైనా పాటుపడుతున్నారు. ఇక వాళ్లకు సంబంధించి మనకు ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా మనకు అనేక పథకాలను వారి కోసం అయితే సృష్టించడం జరిగింది. ఇక్కడ ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మహిళలకు మరొక 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ పథకాల ద్వారా మహిళలకు లబ్ధి చేకూర్చబోతున్నారు, ఇక ఏ తేదీన లబ్ధి చేకూరుస్తారు, ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లోనే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక మహిళలందరికీ కూడా ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాలు అమలు అవుతాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి అమలు కావు, మహిళలు ఏం చేయాలి ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ విలువైనటువంటి అంటే ఈ యొక్క వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా ప్రతి సమాచారాన్ని తెలుసుకుని మీరు ఒకరికి చెప్పే విధంగా ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియాలంటే మీరు చూస్తున్నటువంటి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు, మీకు కుడిపక్క కనిపిస్తుంటుంది కింద. ఇక నొక్కితే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా మహిళల సంక్షేమం కోసమైనా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, మహిళల ఆర్థిక అభివృద్ధే మన ప్రభుత్వ లక్ష్యం. ఇక ఈ విధంగా ఆలోచించి ఆయన మహిళలకు ముఖ్యంగా 2 పథకాలను తీసుకొచ్చారు. ఇక మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల పథకంతో పాటుగా మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చి ఆల్రెడీ ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దీపం పథకం కింద ఎవరైతే సిలిండర్లు పొందారో వారందరికీ కూడా ఈ యొక్క 3 సిలిండర్లు అనేటివి పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక ఈ 3 సిలిండర్లకు సంబంధించి మొదటి సిలిండర్ని ఇప్పటికే పంపిణీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ దీపం పథకం కింద ఎవరైతే మనకు ఇది మొదటి విడత అనమాట, దీపం పథకం 1. దీంట్లో మనకు లబ్ధిదారులందరూ కూడా ఎవరైతే మనకు సంవత్సరానికి 3 సిలిండర్ల పథకంలో భాగంగా మొదటి సిలిండర్ను ఉచితంగా అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఏదైతే డబ్బులు చెల్లించి సిలిండర్ తీసుకుంటే తర్వాత 1-2 రోజుల్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి మీరు ఎంత డబ్బులు అయితే చెల్లించారో అంత డబ్బులు తిరిగి మనకు డబ్బులు అయితే జమ అయిపోయింది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా పడింది. చాలామంది ఇంకా ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు మాకు రాలేదని తెలిపారన్నమాట. ఇక అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ అనేది ఇంపార్టెంట్. ఈ ఈకేవైసీ అనేది లేకపోతే మీకు డబ్బులు పడవు. చాలామందికి ఈ డబ్బులు పడట్లేదు. అంటే మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ బుక్తో పాటు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటారో, గ్యాస్ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అది ఎవరైనా కానివ్వండి, ఒకవేళ మీ ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళ పేరు మీద కనెక్షన్ ఉంటే మగవాళ్ళైనా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఈ 3 సిలిండర్ల డబ్బు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి. మొదటి సిలిండర్ కూడా ఉచితంగా ఇచ్చేయడం జరిగింది. చాలామందికి డబ్బులు పడ్డాయి. డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీది ఏ గ్యాస్ అయినా కానివ్వండి, ఇండియన్ కానీ భారత్ కానీ హెచ్పి కానీ ఎవరైనా ఏ గ్యాస్ అయినా కానివ్వండి, అక్కడ డిస్ట్రిబ్యూటర్ని కలిసి మీరు అంటే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు బ్యాంక్ అకౌంట్ గ్యాస్కి ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఉంటుందో, లింక్ అయి ఉంటుందో ఆధారు, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయించుకోండి. అక్కడ అన్నీ కూడా ప్రాపర్గా ఉంటే మీకు సిలిండర్ తీసుకున్న వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇది మొదటగా ఆల్రెడీ సిలిండర్ వచ్చేసింది. ఇక అన్నిటికంటే పెద్ద శుభవార్త ఏంటంటే దీపం పథకం 2 అంటే రెండో విడత సిలిండర్ను పంపిణీ చేయడానికి, రెండవ సిలిండర్ను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మీరు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ తీసుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా చెప్పారు. గుర్తుపెట్టుకోండి, మొదటి సిలిండర్కి ఎలా చేసాం, డబ్బులు ఇస్తే తర్వాత అకౌంట్లో పడ్డాయి. ఇక అలా కూడా లేకుండా ఉచితంగానే మీకు సిలిండర్ పంపిణీ చేసే విధంగా, అంటే గ్యాస్ కంపెనీలకు ప్రభుత్వమే డైరెక్ట్గా డబ్బులు చెల్లించేస్తుంది. మనం బుక్ చేసుకున్న తర్వాత మన డీటెయిల్స్ని బట్టి మనకు ఉచితంగా సిలిండర్ అనేది డెలివరీ చేసి వెళ్ళిపోతారనమాట. దీని ప్రకారం అంటే ఈ విధంగా ఈ రెండవ సిలిండర్ను పంపిణీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా డబ్బులు వేయాలని కూడా ఇక్కడ నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. కాబట్టి ఈ దీపం 2ను ప్రారంభించబోతోంది. రెండవ సిలిండర్ను ఉచితంగా ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ దీపం 2 కింద మళ్ళీ కూడా రెండవ సిలిండర్ను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీంతో పాటుగా మహిళలకు మరొక శుభవార్త ఏంటంటే, ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా. ఇక ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చేదానికన్నా ఒకేసారి సంవత్సరంలో ఏదో ఒక నెలలో 18,000 రూపాయలను ఒకేసారి ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది. దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. ఇక సీఎం గారు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో దీనిపైన కూడా చర్చించడం జరుగుతుంది. ఈ యొక్క పథకం పైన చర్చించి నిర్ణయం తీసుకుని ఇప్పుడు ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం పైన కొద్దిగా భారం అయితే ఉంటుంది. ప్రతి నెల డబ్బులు సమకూర్చాలి. అలా కాకుండా సంవత్సరంలో ఒకసారి కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 అవుతాయి. ఇక కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే వర్తిస్తుంది కాబట్టి 18 నుంచి 59 సంవత్సరాల వయసున్న వారికి ఈ ఒకేసారి 18,000 ఇస్తే బాగుంటుంది. అంటే గత ప్రభుత్వం ఏ విధంగా వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇచ్చిందో 18,750 రూపాయలు, అదేవిధంగా ఇక్కడ 18,000 రూపాయలను వన్ టైం సెటిల్మెంట్గా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తే మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని సీఎం గారి దృష్టికి అయితే వెళ్ళింది. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా లబ్ధి చేకూరుస్తారు. ఇది మనకు మహిళలకు సంబంధించి 2 శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.